ఏబదారవసర్గము విశ్వామిత్రుడు ప్రయోగించిన అస్త్రములను అన్నింటినీ వసిష్ఠుడు వమ్ముగావించుట. ఇట్లు పలికిన వసిష్ఠునితో బలశాలి అయిన విశ్వామిత్రుడు ఆగ్నేయాస్త్రమును సంధించి నిలువుము నిలువుము అని హెచ్చరించెను. అప్పుడు పూజ్యుడైన వసిష్ఠుడు మరియొక యమదండమా ఎనునట్లున్న తన బ్రహ్మదండమును పైకెత్తి కోపముతో హుంకరించుచు ఇట్లు నుడివెను. ఓ క్షత్రియాధమ గాధిపుత్ర, ఇదిగో ఇక్కడనేయున్నాను. నీ బలమెంతటిదో చూపుము. నీ శస్త్రగర్వమును ఇప్పుడే అణచెదను. ఓ దుష్టక్షత్రియ, బ్రహ్మబలము ముందు క్షత్రియ బలమెంత? దివ్యమైన నా బ్రహ్మబలమును చూడుము. విశ్వామిత్రుడు ప్రయోగించిన ఘోరమైన ఆగ్నేయాస్త్రము నీటి దెబ్బకు నిప్పువలె వసిష్ఠుని బ్రహ్మదండ ప్రభావమున నిస్తేజమయ్యెను. అందులకు కుపితుడైన విశ్వామిత్రుడు క్రమముగా వారుణాస్త్రమును, రౌద్రాస్త్రమును, ఐంద్రాస్త్రమును, పాశుపతమును, ఇషికాస్త్రమును ప్రయోగించెను. ఓ రామ! ఇంకను అతడు మానవము, మోహనము, గాంధర్వము, స్వాపనము, జృంభణము, మాదనము, సంతాపనము, విలాపనము, శోషణము, దారణము, అజేయమైన వజ్రాస్త్రము, బ్రహ్మపాశము, కాలపాశము, వరుణపాశము, పైనాకము, దైతము, శుష్కాసని, ఆర్ద్రసని, దండము, పైశాచము, క్రౌంచమును అస్త్రములను, ధర్మచక్రమును, కాలచక్రమును, విష్ణుచక్రమును, వాయవ్యము, మథనము, హయశరము అను అస్త్రములను ప్రయోగించెను. ఇంకను కంకాళము, ముసలము అను శక్తిద్వయమును, వైద్యాధరమహాస్త్రమును, దారుణమైన కాలాస్త్రమును, ఘోరమైన త్రిశూలాస్త్రమును, కాపాలము, కంకణము మొదలగు సర్వాస్త్రములను జపనిష్ఠాగరిష్ఠుడైన వశిష్ఠ మహర్షిపై ప్రయోగించెను. బ్రహ్మపుత్రుడైన వశిష్ఠ మహాముని యొక్క దండము ఆ అస్త్రములను అన్నింటినీ అద్భుతావహముగా కబళించివేసెను. ఆ అస్త్రములన్నీను వమ్మైపోగా అప్పుడు విశ్వామిత్రుడు బ్రహ్మాస్త్రమును ప్రయోగించెను. ఆ బ్రహ్మాస్త్ర విజృంభణమును జూచి అగ్నిమొదలగు దేవతలు, దేవర్షులు, గంధర్వులు, నాగులు మొదలగువారు భయభ్రాంతులైరి. ఇంకను ముల్లోకములను మిక్కిలి భయముతో వణకిపోయెను. ఓ రాఘవ! వశిష్ఠ మహర్షి తన బ్రహ్మతేజ ప్రభావమున మిక్కిలి భయంకరమైన ఆ బ్రహ్మాస్త్రమును కూడా బ్రహ్మదండముచే నిర్వీర్యమనర్చెను. బ్రహ్మాస్త్రమును కబళించుచున్న మహాత్ముడైన వశిష్ఠుని రౌద్రరూపము చూడశక్యముగానిదే, స్మరించినంత మాత్రమున భయమును గొల్పునదే, ముల్లోకములను మూర్ఛిల్లజేయుచుండెను. మహానుభావుడైన వశిష్ఠుని యొక్క రోమకూపముల నుండి పొగతో నిండిన జ్వాలలు గల అగ్నికిరణములు బహిర్గతములగుచున్నట్లు ఉండెను. వశిష్ఠుడు చేతబట్టిన బ్రహ్మదండము పొగలేని ప్రళయాగ్నివలెను మరియొక యమదండమురితిగను ప్రజ్వరిల్లెను.
అనంతరము తపోధనుడైన వశిష్ఠుని స్తుతించుచు మునీశ్వరులు ఇట్లు పలికిరి: ఓ బ్రహ్మర్షి, నీ బలము అమోఘము. నీ మహిమతో ఈ బ్రహ్మాస్త్రతేజమును ఉపశమింపజేయుము. ఓ పూజ్యుడా, మహాతపస్శాలి అయిన విశ్వామిత్రుని నిగ్రహించితివి. ఓ జపశ్రేష్ఠ, శాంతింపుము, ప్రసన్నుడవగుము, లోకముల బాధలను తొలగింపుము. మునులు ఇట్లు వేడుకొనగా మహాతపస్వియు తేజస్శాలియు అయిన వసిష్ఠుడు ప్రశాంతచిత్తుడాయెను. వసిష్ఠుని చేతిలో ఓటమిపాలైన విశ్వామిత్రుడు నిట్టూర్చుచు ఇట్లు పలికెను: షీ, క్షత్రియ బలము కూడా ఒక బలమా? బ్రహ్మతేజోబలమే నిజమైన బలము. ఒకే ఒక్క బ్రహ్మదండము నా అస్త్రములను అన్నింటినీ వమ్ముగా వించినది. ఇప్పుడు నాకు నిజమైన బలమేదో తేటతెల్లమైనది. బ్రహ్మత్వమును పొందుటకై, బ్రహ్మర్షినగుటకై క్షత్రియరోషమును పరిత్యజించి మనస్సును ఇంద్రియములను నిగ్రహించి తీవ్రముగా తపస్సును చేసెదను. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి బాలకాండమునందు ఏబదేరవ సర్గము సమాప్తమ.